అందరికీ నమస్కారం. ఇప్పుడు మన జీవితంలో టెక్నాలజీ ఒక భాగం కాదు, దాదాపు మన జీవితమే టెక్నాలజీ అయిపోయింది. ఈరోజు మనం ఈ బంధం అసలు ఎలా మొదలైంది, మనకు తెలియకుండానే మనల్ని ఎలా మారుస్తోందో ఒక్కసారి ప్రశాంతంగా చూద్దాం. సరే, ముందుగా ఈ ప్రశ్న గురించి ఆలోచిద్దాం. పొద్దున్న లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు మన చేతిలోనే ఉండే ఈ చిన్న డివైస్ అసలు మన అలవాట్లను, మన ఆలోచన విధానాన్ని ఎంతవరకు మారుస్తోంది? ఒక్క క్షణం ఆలోచిద్దామా?
ఈ మార్పును మనం అర్థం చేసుకోవాలంటే అసలు ఈ ప్రయాణం ఎక్కడ మొదలైందో ఒక్కసారి వెనక్కి తిరిగి చూడాలి. మొదట్లో టెక్నాలజీ మన జీవితంలోకొచ్చింది ఒకే ఒక్క సింపుల్ ప్రామిస్తో. అదేంటంటే మన పనులను తేలిక చేయడం. ఒకప్పుడు చూడండి, గంటలు, కొన్నిసార్లు రోజులు పట్టే పనులు ఇప్పుడన్నీ క్షణాల్లో అయిపోతున్నాయి. బ్యాంకింగ్ అవ్వచ్చు, షాపింగ్ అవ్వచ్చు, మన వాళ్లతో మాట్లాడటం, అన్నీ అన్నీ మన వేళ్ల మీదకొచ్చేశాయి. జస్ట్ ఒక్క టచ్ దూరంలో. లైఫ్ సడన్గా చాలా ఈజీగా, చాలా ఫాస్ట్గా అయిపోయింది.
సరే, అంతా బానే ఉంది. కానీ కేవలం సౌకర్యం కోసం మనం వాడటం మొదలుపెట్టిన ఒక టూల్ మనం ఏమాత్రం ఆలోచించకుండానే చేసే ఒక అలవాటుగా ఎప్పుడు మారింది? ఈ మార్పు ఎక్కడ మొదలైంది?
ఈ పట్టికను ఒకసారి చూస్తే, ఒకప్పుడు బ్యాంకుకి వెళ్లేవాళ్లం. ఇప్పుడు యాప్ ఓపెన్ చేస్తున్నాం. రెస్టారెంట్కి వెళ్లే బదులు సింపుల్గా యాప్లో ఆర్డర్ చేస్తున్నాం. ఎక్కడికైనా వెళ్ళాలి, దారి తెలియదు. ఒకప్పుడు ఎవరినైనా అడిగేవాళ్లం. ఇప్పుడు వెంటనే మ్యాప్స్ యాప్ ఓపెన్ చేస్తున్నాం. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, ఒకప్పుడు ఇది మనకు ఒక ఆప్షన్, ఒక సౌకర్యం. కానిప్పుడు ఆలోచించకుండానే చేసే మొదటి పనైపోయింది.
మనం ఆన్లైన్లో చూసే విషయాలు, చదివే వార్తలు, ఇవన్నీ మనమే సెలెక్ట్ చేసుకుంటున్నామని అనుకుంటాం కదా? కానీ నిజంగా తెరవెనుక ఏం జరుగుతోంది? మన ఎంపికల వెనుక ఉన్నది ఏది?
తెరవెనక జరిగే ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది చూడండి. మనమేదైనా ఒక విషయంపై కొంచెం ఆసక్తి చూపించగానే యాప్ వెంటనే దాన్ని గమనిస్తుంది. ఆ తర్వాత దానికి సంబంధించిన మరిన్ని విషయాలను మన ముందుంచుతుంది. చివరికి మెల్లిమెల్లిగా మన ఫీడ్ మొత్తం అలాంటి విషయాలతోనే నిండిపోతుంది.
అప్పుడు మనకు ఎలా అనిపిస్తుందంటే, మన ఫీడ్ మొత్తం మన ఆలోచనలకు ఒక అద్దంలా కనిపిస్తుంది. మనం చూస్తున్నది, మనం చదువుతున్నది అంతా మన ఇష్టమే, మన ఎంపికే అనే ఒక బలమైన ఫీలింగ్ కలుగుతుందన్నమాట.
సరే, ఇప్పుడుదాకా మనం అలవాట్ల గురించి చూశాం. ఇప్పుడు మనసుపై దీని ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. అంటే మన డిజిటల్ లైఫ్లో కలిగే చిన్న చిన్న ఎమోషన్స్ గురించి. ఇవి చాలా చిన్నగా అనిపించొచ్చు, కానీ వీటి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఈ నంబర్ చూడండి, 150. ఇదేంటి అనుకుంటున్నారా? ఇది కేవలం ఒక అంచనా మాత్రమే. యావరేజ్గా ఒక వ్యక్తి రోజులో ఇన్నిసార్లు తన ఫోన్ను అన్లాక్ చేసి చూసే అవకాశముందని కొన్ని స్టడీస్ చెప్తున్నాయి. అసలు ఎందుకిన్నిసార్లు చూడాలి?
ఎందుకంటే మనం ప్రతిసారీ ఫోన్ చూసినప్పుడు ఏదో ఒకటి కొత్తగా కనిపిస్తుందనే ఒక చిన్న ఆశ. అది ఒక నోటిఫికేషన్ కావచ్చు, ఒక లైక్, లేదంటే ఒక మెసేజ్. ఇలాంటివి ఏవైనా సరే మన బ్రెయిన్కి ఒక చిన్నపాటి సంతృప్తిని ఇస్తాయి. ఒక చిన్న రివార్డ్ లాంటిది. ఈ చిన్న చిన్న రివార్డ్స్ కోసమే మనం మళ్ళీ మళ్ళీ ఫోన్ వైపు చూస్తూ ఉంటాం. ఇక్కడే ఒక పెద్ద వైరుధ్యం ఉంది. మన ప్రవర్తన తెలియకుండానే ఒక దారిలో వెళ్తున్నప్పటికీ అంతా మన కంట్రోల్లోనే ఉంది, మనమే అంతా చేస్తున్నాం అని మనం చాలా బలంగా నమ్ముతాం.
ఈ మాట వినండి. స్వేచ్ఛలా అనిపించే నియంత్రణే అత్యంత ప్రభావవంతమైనది. అంటే ఎవరైనా మనల్ని ఇది చెయ్యి అని బలవంతం చేస్తే మనం ఎదురు తిరుగుతాం. కానీ మనం తీసుకుంటున్న నిర్ణయాలే మనల్ని ఒక దారిలో తీసుకెళ్తున్నాయని మనం నమ్మినప్పుడు దాన్ని మనం ప్రశ్నించం. ఎందుకంటే అది మన స్వేచ్ఛ అని అనుకుంటాం కాబట్టి.
సరే, ఇదంతా చూశాక ఒక చివరి ఆలోచనతో ఈ విషయాన్ని ఇక్కడతో ముగిద్దాం. ఇదొక కంక్లూజన్ కాదు, కాని మనమందరం ఆలోచించుకోవడానికి ఒక పాయింట్. టెక్నాలజీ దానంతటా అదే శత్రువు కాదు. కాని అవగాహన లోపించినప్పుడు మనకు తెలియకుండానే నియంత్రణ నెమ్మదిగా చేజారిపోతుంది.